జై మాతా, భారత్ మాతా, జై రామ్, జై భారత్ మాతా కీ వందే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. బోలో భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం. జై బీజేపీ. ప్రభుత్వ పథకమైన urban infrastructure central fund development central ఫండ్ని కేంద్ర ప్రభుత్వము మరియు అరవింద్ అన్న గారు సహకారంతో ఈరోజు తెలంగాణలో మున్సిపాలిటీ పరిధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు మరియు డ్రింకింగ్ వాటర్ కోసము ఈరోజు తెలంగాణ మొత్తం రెండు వేల పైచీలకు రెండు వేల పైచీలకు కోట్లు ఫండ్ రిలీజ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మన కార్యసాధకుడు, మన డైనమిక్ ఎంపీ, INDOOR పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ గారి యొక్క కృషి ఫలితంగా ఈరోజు ఆయన పార్లమెంట్ పరిధిలో ఆర్మూర్, మెట్పల్లి, జగిత్యాల, కోరుట్ల, బోధన్, నిజామాబాద్ అర్బన్కి మొత్తము నూట అరవై తొమ్మిది కోట్ల మూడు లక్షల రూపాయలు ఈరోజు వారు తీసుకురావడం జరిగింది. దీంట్లో ఎనభై శాతం సెంట్రల్ ఫండ్ ఉంటే twenty percent state state fund ఉంది. దానిలో భాగంగా ఈరోజు బోధన్ పట్టణానికి పద్దెనిమిది కోట్ల ఏడు లక్షల రూపాయలు మన బోధన్ అర్బన్ మున్సిపాలిటీ డెవలప్మెంట్ కోసము ఈరోజు సెంట్రల్ ఫండ్ రావడం జరిగింది. దీని కారణంగానే బోధన్ బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో నర భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి మరియు మన INDOOR ఎంపీ ధర్మపురి అరవింద్ గారి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ ఈరోజు బోధన్ అభివృద్ధికి మరియు జిల్లా అభివృద్ధికి ఎంతో తోడ్పడుతున్న వీరికి బోధన్ బీజేపీ పట్టణ తరఫున పాలాభిషేకం చేసి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాము. ఈరోజు సెంట్రల్ నుంచి ఎన్నో రకాలుగా ఫండ్స్ ఈరోజు వస్తూ ఉన్నాయి. ఇలా రేషన్లో కూడా ఆరు కిలోలు వస్తే ఐదు కిలోల బియ్యం సెంట్రల్ గవర్నమెంటే ఉంటా ఉన్నాయి. అలాగే ముద్రా లోన్ పేరు మీద ఎంతోమంది బీద వాళ్ళకు కూడా ఎంతోమంది ఉపాధి కల్పిస్తూ ఎంతోమంది రోడ్ సైడ్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా నరేంద్ర మోడీ గారి పథకాలు ఉపయోగపడతా ఉన్నాయి. అలాగే ఈరోజు జిఎస్టీని తగ్గించి ఈరోజు పేద ప్రజలకి ఎంతో ఊరట కలిగించి ఈ దేశ అభివృద్ధికి అభ్యున్నతికి కృషి చేస్తున్నటువంటి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి మరియు ఎంపీ అరవింద్ గారికి బోధన్ బీజేపీ పట్టణ శాఖన పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఫండ్ బోధన్ అభివృద్ధి కొరకు ఉపయోగించాలి. ఖచ్చితంగా పట్టణంలో ఉన్న పలు వార్డులలో డ్రైనేజీల ఇబ్బంది లేకుండా, వాటర్ ఇబ్బంది లేకుండా ఇప్పటికైనా చేయాలని చెప్పేసి ఈ యొక్క బోధన్ మున్సిపాలిటీ కమిషనర్ గారికి మరియు లోకల్ లీడర్లకు కూడా మేము కోరుకుంటా ఉన్నాం.